నేటి పాఠశాల అసెంబ్లీ వార్తలు. తేదీ ఫిబ్రవరి 24, 2024. అంతర్జాతీయ వార్తలు. అమెరికాకు చెందిన ప్రైవేటు కంపెనీ ఇంట్యూటివ్ మెషీన్స్ అంతరిక్ష రంగంలో చరిత్ర సృష్టించింది. చంద్రుడిపై తొలి వాణిజ్య వ్యోమనౌకను విజయవంతంగా దించింది. 1972లో అపోలో 17 యాత్ర తర్వాత అమెరికా ల్యాండర్ 1 జాబిల్లిపై దిగడం ఇదే మొదటిసారి. దీంతో చంద్రుడిపై వాణిజ్య పరిశోధనల శకానికి తెరలేచినట్లయింది. రష్యా, ఉక్రెయిన్ యుద్ధం శనివారంతో రెండేళ్లు పూర్తి చేసుకుని మూడో ఏడులోకి అడుగుపెడుతోంది. జాతీయ వార్తలు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, రుణమాఫీ, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల అమలు తదితర డిమాండ్లతో ఆందోళన నిర్వహిస్తున్న రైతులు ఈ నెల 29 వరకు హర్యానా, పంజాబ్ సరిహద్దు ప్రాంతాలైన శంభు, కనౌరీల దగ్గరే తమ నిరసన వ్యక్తం చేయనున్నారు. కళాశాలల ఏర్పాటుపై సిఫార్సులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. ప్రస్తుతం ఆసుపత్రుల్లో ఉన్న మౌలిక సదుపాయాల్ని వినియోగించుకుని కళాశాలలు ఏర్పాటు చేసేలా సిఫార్సులు చేయడం కమిటీ ముఖ్య ఉద్దేశం. లోకసభ మాజీ స్పీకర్, మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మనోహర్ జోషి శుక్రవారం కన్నుమూశారు. గుండెపోటుతో ఆయన బుధవారం పీడీ హిందుజా ఆసుపత్రిలో చేరారు. ఐసీయూలో చికిత్స పొందుతూ శుక్రవారం తుదిశ్వాస విడిచారు. రాష్ట్ర వార్తలు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ భారాస శాసనసభ్యురాలు, దివంగత శాసన సభ్యుడు జి. సాయన్న కుమార్తె లాస్యనందిత శుక్రవారం వేకువజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. లాస్యనందిత భౌతికకాయానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల్లో మరో రెండింటికి ఈ నెల 27వ తేదీ సాయంత్రం శ్రీకారం చుట్టబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో శని, ఆదివారాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ శుక్రవారం తెలిపింది. కొత్త వాహనాలకు రిజిస్ట్రేషన్ కోడ్ మారనుంది. ప్రస్తుతం టీఎస్ కోడ్తో రిజిస్ట్రేషన్ చేస్తుండగా ఇక టీజీగా మారనుంది. ఈ మేరకు కేంద్రం నేడో రేపో గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు తెలిసింది. ఆ వెంటనే రాష్ట్ర రవాణాశాఖ ఉత్తర్వులు జారీ చేస్తుంది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర శుక్రవారం కోలాహలంగా జరిగింది. జాతరలో మూడో రోజు దేవతలంతా గద్దెలపై కొలువు తీరడంతో భక్తకోటి దర్శనాలకు బారులు తీరారు. జంపన్న వాగులో పుణ్యస్నానాలు చేసి తల్లుల దర్శనానికి తరలివచ్చారు. మేడారానికి గవర్నర్ హోదాలో మూడోసారి రావడం అదృష్టంగా భావిస్తున్నాని రాష్ట్ర గవర్నర్ తమిళసై అన్నారు. శుక్రవారం ఆమె కేంద్ర గిరిజన శాఖ మంత్రి అర్జున్ ముండాతో కలిసి మేడారం మహాజాతరకు వచ్చారు. జిల్లా వార్తలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాల ఆదివాసీ, గిరిజన విద్యార్థులు 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలను సాధించాలని రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు కుమ్ర ఈశ్వరీబాయి అన్నారు.
హైదరాబాద్లోని రైల్వే స్టేడియంలో జరిగిన సబ్ జూనియర్ రాష్ట్రస్థాయి బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో జిల్లా విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 5 పతకాలు కైవసం చేసుకున్నారు. క్రీడా వార్తలు. నాలుగో టెస్టు తొలి రోజే ఇంగ్లాండ్ను ఆలౌట్ చేసి మ్యాచ్ పై పూర్తి పట్టు సాధించే అవకాశం టీం ఇండియా చేజారింది. పేలవ ఫామ్ నుంచి బయటపడ్డ రూట్ భారత్కు అడ్డుపడ్డాడు. క్లిష్ట పరిస్థితుల్లో రూట్ పోరాటంతో శుక్రవారం ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లీష్ జట్టు 7 వికెట్లకు 302 పరుగులతో నిలిచింది. మహిళల ప్రీమియర్ లీగ్ సీజన్ 2లో డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్ బోణీ కొట్టింది. శుక్రవారం ఉత్కంఠభరితంగా సాగిన తొలి మ్యాచ్లో 4 వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించింది. నేటి సూక్తి: మనం తప్పు చేసినప్పుడు రాజీ కోసం చూస్తాము. మరియు ఇతరులు తప్పు చేసినప్పుడు మనం న్యాయం కోసం చూస్తాము. వినడానికి వింతగా అనిపించినా అసలు నిజం. నేటి జీకే ప్రశ్న: అంతరిక్షంలోకి వెళ్లిన తొలి మహిళ ఎవరు? జవాబు: వాలెంటినా తెరేష్కోవా. ఇంతటితో వార్తలు సమాప్తం.